నాయన, నా పేరు నూకాలమ్మ. నూకాలమ్మ, తుఫానికి 5,000 ఇచ్చావు నాకు. నాకు అన్ని బాధలైనా నా మనవరాలు బాగోపోతే 50,000 ఇచ్చావు. దేవుడు నాటాడు మాకు. నెలలకి మాకు అన్నం పెడతాను. దేవుడివి మాకు. దేవుడి కంటే ఎక్కువ మాకు. నెలలకి మాకు నువ్వు బుద్ధి పెడతాను, రూపాయి బియ్యం ఇస్తాను, అయ్యా ఆ బియ్యమే తింటానమ్మ. ఇస్తాను నేవ ఏతను లేకుండా మా తండ్రి ఉన్నాడు అనేసి మా బాధపడతాను. మాకు ఎంత సరదాగా ఉంటుందో నువ్వు ఎక్కడం. నువ్వు వచ్చిన కాంచి మాకు మా ఎక్కిన కాంచి తెలుగుదేశం మాది, తెలుగుదేశం ఓటు మాది. చంద్రబాబు నాయుడికే మాకు ఓటు, మా ఓటు. ఎప్పుడైనా నాకు ఓటు వచ్చింది చంద్రబాబు నాయుడు. నిజంగా గెలుస్తావు తండ్రి, నిజంగా గెలుస్తావు. తుఫానికి ఎంత సౌపాయం చేసావో మాకు. దేవుడు మాకు, దేవుడి కంటే ఎక్కువ, దేవుడి కంటే ఎక్కువ. నా మనవరాలు డబ్బులు లేక హాస్పిటల్ ఉంటే ఇలాగా ఆ బాబు కాడికి వెళ్తే 50,000 ఇప్పించాడు నాకు. నా మనవడు బతికించే బాబు, మాకు దేవుడు నువ్వు, నిజంగా దేవుడు. మా ఓటు నీకే. దేవుడి కంటే ఎక్కువ మాకు.